హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం చాక్లెట్ బిజినెస్కి ఎంత అమౌంట్ పెట్టి మనం స్టార్ట్ చేయొచ్చు, అలాగే ఎవరైతే ఈ బిజినెస్ చేయడానికి బాగుంటుందో అది మాత్రం నేనైతే ఈ వీడియోలో ఫుల్గా చెప్తానండి. అలాగే నేను చాక్లెట్ మెటీరియల్స్ అనేవి పంపిస్తాను అని చెప్పినప్పుడు ఒక టెన్ మెంబర్స్ కానీ ఫిఫ్టీన్ మెంబర్స్ కానీ అలాగా మెసేజ్ చేస్తారేమో అనుకున్నాను. కానీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ దాకా మెసేజ్ చేశారండి మెటీరియల్స్ కావాలనేసి. కానీ కొంచెం డెలివరీ ఛార్జెస్ ఎంత ఇట్లా అడుగుతున్నారు. డెలివరీ ఛార్జెస్ అవి మొత్తం కనుక్కోవాలండి. నాకైతే ఏమీ తెలియదు పూర్తిగా ఛార్జెస్ గురించి, అలాగే దేని నుంచి పంపిస్తే మనకి తక్కువ పడుతుంది అనేసి ఇవి మొత్తం కనుక్కొని అయితే మీకు చెప్తాను. ఆ తర్వాత మీకు ఎవరికి ఏం కావాలో అవి మాత్రం నాకు లిస్ట్ లాగా ప్రిపేర్ చేసి కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో అయితే సెండ్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి మెసేజ్ పెట్టలేను కదా, సో అందుకనేసి వీడియో చూస్తారని వీడియోలో అయితే చెప్తున్నాను. ఏమేం కావాలో డీటెయిల్డ్గా ఐటమ్స్ రాసి అయితే నాకు పంపించండి. నెక్స్ట్ వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే మనకి ఎంత అమౌంట్ అవుతుంది చాక్లెట్ బిజినెస్ చేయడానికి అని చాలామంది అడుగుతున్నారు. అలాగే చాలా డౌట్స్ ఉంటాయి. దీనికోసం అయితే ఓ వేలల్లో అయితే మనమైతే పెట్టక్కర్లేదండి. జస్ట్ ఒక థౌజండ్ కానీ అలాగే టూ థౌజండ్తో మనమైతే ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనకి ఎక్కువ తీసుకొని బిజినెస్ తర్వాత పోవట్లేదు, చేయలేకున్నాము, ఆపేయాలి అనుకుంటే మనకి మనీ అయితే వేస్ట్ అయిపోతుంది కదా. సో ఎక్కువ క్వాంటిటీలో అయితే మీరు ఏ మెటీరియల్ మెటీరియల్స్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ మనకి దానికి కాంపౌండ్ కావాలి. కాంపౌండ్ మూడు ఉంటాయి కదా, మూడు రకాలు. ఆ మూడు రకాలు కూడా హాఫ్ కేజీ లేదు కానీ లేదంటే ఒక వన్ కేజీ కానీ తీసుకుంటే సరిపోద్ది. అలాగే మోల్డ్స్ కూడా మనం ఒక రెండు మూడు మోల్డ్స్ తీసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు స్టార్టింగ్. తర్వాత మనకి బిజినెస్ బాగుంది చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రము మీరు మోల్డ్స్ కూడా మీకు నచ్చిన షేప్స్ అలాగా తీసుకోవచ్చు. తర్వాత మనకి చాక్లెట్స్లో ప్రిపేర్ చేయడానికి నట్స్ అంటే జీడిపప్పు, బాదము, ఇలా కిస్మిస్ ఇవి యాడ్ చేస్తాం కదండి. అవి కొంచెం కొంచెంగా తీసుకొచ్చుకుంటే సరిపోద్ది. ఒక hundred grams two hundred grams, ఎక్కువ కూడా అవసరం లేదు. కానీ ఎక్కువ మనకి ప్రతి ఇంట్లో ఉంటాయి కదా, ఇవి సపరేట్గా కొనాల్సిన అవసరం అయితే మనకి ఉండదు. కానీ మనకి ఎసెన్స్ కలర్స్ ఉంటాయి కదా, ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. మనకి బిజినెస్ బాగుంది వెళ్తుంది అన్నప్పుడు ఇవి కూడా తీసుకోవచ్చు. మామూలుగా నార్మల్గా అయితే ప్లెయిన్ కానీ లేదంటే నట్స్తో మనం ఇచ్చేయొచ్చండి. బిజినెస్ ఉండే కొద్దీ మనకి ఫ్లేవర్స్ యాడ్ చేసేసి అలాగే రైస్ క్రిస్పస్, అలాగే నట్స్, అలాగే ఇవన్నీ కూడా మనము యూస్ చేసి తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా కొంచెం గ్రో అయిన తర్వాత ఇవన్నీ ఇవ్వాలి. ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా మనకి అవసరం ఉండదండి వీటితో. ఇంకా ఇంట్లో మనకి ఓవెన్ ఉంటే చాలా ఈజీగా అయితే మనకి ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాక్లెట్స్ అనేవి మనం మెల్టింగ్ చేసుకొని గ్యాస్ మీద ఇదంతా పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది కదా, కానీ ఓవెన్ ఉంటే ఒక థర్టీ సెకండ్స్లో మనకి ఎన్ని కేజీస్ అయినా కానీ మనం చాక్లెట్ అనేది కాంపౌండ్ని మెల్ట్ చేసుకోవచ్చు. ఓవెన్ ఉంటే పర్లేదు, లేదంటే మీకు గ్రో అయ్యి మీ బిజినెస్ బాగుంది అనుకున్నప్పుడు మాత్రం ఈ ఓవెన్ కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే కంపల్సరీ ఉండాలి, మస్ట్ అయితే లేదు. ఇది కూడా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను ఓవెన్ ఉండాలా అనేసి.
నెక్స్ట్ కాస్ట్ విషయానికి వచ్చేస్తే మీరు తీసుకున్న ఐటమ్స్ని బట్టి, మీ ఏరియాలో కాస్ట్ని బట్టి మీరైతే క్యాలిక్యులేట్ ఎలా చేసుకోవాలో కూడా నేను ఒక వీడియో డీటెయిల్డ్గా పెట్టున్నానండి. అది ఎవరు చూడకుండా ఉన్నారు అంటే కొత్తగా చూసేవాళ్ళు దాన్ని ఒకసారి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నార్మల్గా కాస్ట్ అయితే నేను చెప్తానండి, అంటే మీ ఎస్టిమేషన్ మీరు వేసుకోండి. కానీ నార్మల్ కాస్ట్ అయితే plain chocolates six hundred K G అలా ఉంటాయండి. నార్మల్ మామూలుగా అయితే సెవెన్ హండ్రెడ్, నట్స్ ఇవైతే ఫ్లేవర్స్ అయితే ఎయిట్ హండ్రెడ్ అట్లాగా మనకి కంపారిజన్ ఉంటుంది. మార్చి చేంజ్ అయ్యే కొద్ది చాక్లెట్స్ కాస్ట్ కూడా మనకి పెరుగుతూ పోతుంది అనమాట. నార్మల్గా మీరు జస్ట్ స్టార్ట్ చేస్తున్నారు అంటే మాత్రం కొంచెం కాస్ట్ అనేది తగ్గించుకొని పెట్టుకోండి. ఎక్కువ ఫస్ట్ టైమే మనం ఎక్కువ పెట్టామంటే మన చాక్లెట్స్ అనేవి ఇంత కాస్ట్ అనేసి అడిగే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి. సో మీరైతే కొంచెం కాస్ట్ తగ్గించే ఫస్ట్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ ఎవరు ఈ బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు, ఎవరికైతే చాలా బాగుంటుంది ఈ బిజినెస్ అదైతే నేను చెప్తానండి. ఫస్ట్ ఈ బిజినెస్ చేయాలనుకున్నప్పుడు ఏదైనా వర్క్ చేయాలి, ఇంట్లోనే ఉండి చేసుకోవాలి, బయటకు వెళ్ళలేము అన్న వాళ్ళకి, అలాగే లేడీస్కి హోమ్లో ఉంటారు కదా ఇంట్లో పనిచేసుకునే వాళ్ళు, వాళ్ళకి చాలా బాగుంటుందండి ఈ బిజినెస్. మనకి వెంటనే గ్రోత్ అవ్వాలి, వెంటనే మనీ రావాలి, సంపాదించేయాలంటే మాత్రం జరగదండి. కొంచెం కష్టపడాలి. అలాగే మనము ఆర్డర్స్ ఇచ్చే వాళ్ళని పట్టుకోవాలి. అలాగే మన టేస్ట్ అనేది మనం చూపించి నచ్చిన తర్వాత మనకు ఆర్డర్స్ రావాలి. ఇదంతా ప్రాసెస్ అండి, చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. మనకి వెంటనే స్టార్ట్ చేయగానే అయితే ఆర్డర్స్ వచ్చేవు. కొంతమంది స్టార్ట్ చేస్తారు కానీ ఆర్డర్స్ రావట్లేదు మాకు అనేసి మానేస్తారు అనమాట. అట్లా మాత్రం ఉండకండి. ఎందుకంటే ఎవ్వరు కూడా మనకు ఫస్ట్ స్టార్టింగ్ మనం ఏం చేస్తున్నా కూడా ఎవరికి తెలియనప్పుడు మనకు ఆర్డర్స్ ఎలా వస్తాయండి. మెయిన్గా మనము మనం ఇంప్రూవ్ చేసుకోవాలన్నమాట. మనం ఇలాగా పలానా బిజినెస్ చేస్తున్నాము అని నలుగురికి తెలిసే విధంగా చేసుకోవాలి. అది ఎలాగా చేసుకోవాలి అనేది కూడా నేను పబ్లిసిటీ ఎలా చేసుకోవాలని కూడా ఒక వీడియో అయితే కంప్లీట్గా పెడతాను. అలాగే పబ్లిసిటీ అయినప్పుడు ఎవరికైనా ఎవరికైతే అవసరమో అంటే చాక్లెట్స్ ఏమైనా బర్త్డే వస్తుంది, లేదంటే ఏదైనా ఫంక్షన్ వస్తుంది, హోమ్ మేడ్ కావాలి అన్నప్పుడు మీరే గుర్తు రావాలన్నమాట. అలా ఉండాలన్నమాట. అంతేగాని వెంటనే స్టార్ట్ చేయడము మనకు ఆర్డర్స్ అయితే రావండి. ఇది సెకండ్ బిజినెస్ లాగా ఉండేటట్టు చూసుకోండి. అంటే లేదంటే ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేయాలనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. కానీ దీని మీద మనం బతకాలి, ఈ బిజినెస్ మీదే ఉండాలి అనుకుంది మాత్రం ఫస్ట్ స్టార్ట్ చేయొద్దండి. ఎందుకంటే మనకి ఇంప్రూవ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఫస్ట్ మీరు ట్రై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ట్రై చేయండి. నెక్స్ట్ ఈ ఈ చాక్లెట్ బిజినెస్తో పాటు అండి కేక్ ఉంటాయి కదా, కేక్స్ మేక్ చేయడం హోమ్ మేడ్, అలాగే క్లే కేక్ లాలీపాప్స్, అలాగే కేక్ స్లైసెస్, ఇవన్నీ కూడా టీ టైమ్ కేక్స్, ఇవన్నీ కేక్ మనం బేకరీలో చేసే ఐటమ్స్ ఉంటాయి కదా, అవి కూడా మనం నేర్చుకొని పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నాము అంటే మనకు ఆర్డర్స్ ఇంకా బాగా వస్తాయండి. అంటే మనకు ఒక బర్త్డే అయితే మనకి మన దగ్గరే చాక్లెట్స్ దొరుకుతాయి, అలాగే కేక్స్ దొరుకుతాయి, కేక్ పాప్స్ దొరుకుతాయి. చాక్లెట్కి అంటే మనకి ఒక బర్త్డేకి యూజ్ అయ్యే అన్నీ కూడా మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒకే దగ్గర దొరుకుతున్నాయంటే ఎవరు మాత్రం ఇవ్వకుండా ఉంటారు. అలాగే టేస్ట్ కూడా బాగున్నాయి అంటే ఖచ్చితంగా ఒకసారి వచ్చిన వాళ్ళు కస్టమర్స్ మళ్ళీ నెక్స్ట్ కూడా మీరు మీ దగ్గరికే వస్తారు.
సో అలాగా ఈ రెండు ఉన్నాయి ఒకే దగ్గర అంటే మాత్రం కొంచెం గ్రోత్ అనేది మనకి త్వరగా ఉంటుంది. అలాగే బిజినెస్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ చేసుకోవడానికి కొంచెం ట్రై చేయండి. మేమైతే బిజినెస్ అయితే స్టార్ట్ చేసాము, కానీ మాకైతే గ్రోత్ అవ్వట్లేదు, మాకు ఆర్డర్స్ రావట్లేదు, మేము మానేయాలనుకుంటున్నాము అనేసి కూడా అంటున్నారు కదా. వాళ్ళకి నేను చెప్పేది ఒకటేనండి, నేను చెప్పాను కదా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మీరు కొంచెంగా మీరు తీసుకొని స్టార్ట్ చేశారు అంటే మీకు యూజ్ యూజ్ లేదు మాకు అనుకోవడానికి ఏం లేదండి. ఎందుకంటే కాంపౌండ్ కాంపౌండ్ అనేది ఇయర్స్ మనకి స్టోర్ ఉంటుంది, అది పాడయ్యేదైతే కాదండి. అలాగే మోల్డ్స్ కూడా మనకి పాడవవు, చాక్లెట్ మెటీరియల్స్ ర్యాపర్స్ కానీ ఏమి కూడా మనకి పాడవు అండి. మీకు అవసరమైనప్పుడు మీ పిల్లల బర్త్డేస్కి కూడా మీరు ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అలాగే మీకు ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు, మీ నేబర్స్కి ఏమన్నా ఫంక్షన్స్ ఉంటే మీరు గిఫ్ట్లుగా ఇవ్వచ్చు. అట్లాగా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఈ పనికి ఈ పని నేర్చుకున్న తర్వాత మీకు నష్టం అయితే ఏమీ ఉండదండి. ఎక్కువ క్వాంటిటీలో మీరు మొత్తం తీసుకొని వస్తువులు అప్పుడు మీరు చేయలేకపోతే అప్పుడు బాధపడాలి కంపల్సరీ. అందుకే చెప్తున్నాను, స్టార్ట్ చేసేటప్పుడు ఎక్కువ క్వాంటిటీ ఏది కూడా తీసుకోవద్దండి. మీరు బిజినెస్ పరంగా తక్కువ తీసుకోండి, స్టార్ట్ చేయండి. గ్రోత్ ఉంది అంటే మాత్రం నెక్స్ట్ ఇంకొంచెం తీసుకోండి, అలాగైతే చేయండి. ఇప్పుడు మీకు మిగిలినా కొంచెం తీసుకున్న తర్వాత మిగిలినా కానీ మీకు బాధ ఏమి ఉండదు కదండి. ఎందుకంటే మీ పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు, అలాగే మీరు చేసుకోవచ్చు, మీకు నచ్చిన విధంగా నట్స్ వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, ఇంట్లో తినొచ్చు. బయట ఎలాగో కొంటూ ఉంటాం కదా చాక్లెట్స్, ఇంట్లో మీరే ప్రిపేర్ చేసుకుని హెల్తీగా తినొచ్చు. అలా కూడా మీకు యూజ్ చేసుకోవచ్చు అండి. అందుకనేదే నేను చెప్తున్నాను, ఎక్కువ తీసుకోకుండా క్వాంటిటీ కొంచెం తక్కువ తీసుకొని యూజ్ చేసుకోండి అని. నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేశాక కానీ ముందు కానీ నేను కేక్స్ అన్నీ చేస్తానండి. నాకు చాలా ఇష్టము బేకింగ్ అన్నా చాక్లెట్ ప్రిపేర్ చేయడం అన్నా. సో నేను ఏ ఫంక్షన్ అయినా కానీ మా పిల్లల బర్త్డేస్ కూడా నేను ఫస్ట్ బర్త్డే తప్ప ఎప్పుడు బయట అయితే తీసుకోలేదండి. కేక్స్ కానీ చాక్లెట్స్ కానీ అన్నీ కూడా నేను స్కూల్స్కి కూడా నేనే ప్రిపేర్ చేసి ఇస్తానండి. నాకు ఆర్డర్స్ ఎక్కువ వచ్చేది కూడా స్కూల్ తరపునేనండి. అంటే మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు పిల్లల ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, పేరెంట్స్ తిన్న వాళ్ళు నచ్చి నాకు ఆర్డర్స్ ఇస్తూ ఉంటారనమాట. అట్లాగైతే ఆర్డర్స్ అట్లా కూడా వస్తాయి. సో అలాగే తిని వాళ్ళ ప్రిన్సిపల్ కూడా నాకు చెప్పారనమాట, చాలా బాగున్నాయి కావాలి అనేసి. అలాగా మనకి చాక్లెట్ అనేది టేస్ట్ అనేది బాగుంది అంటే తిన్న వాళ్ళు ఎవరైనా సరే అవసరమైనప్పుడు మన దగ్గరికే వస్తారండి చాక్లెట్స్ కావాలనేసి. అలాగా మనకు నేర్చుకున్నాము అంటే ఏ పనైనా కానీ మన పిల్లలకు కానీ అలాగే మనకి ఎప్పటికైనా కానీ యూజ్ అనేది ఉంటుందండి. నష్టం అయితే దీనివల్ల ఏది ఉండదు. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇప్పుడైతే కామెంట్స్ చూద్దామండి. ఒక రెండు కామెంట్స్ అయితే ఒకరైతే అడుగుతున్నారు ఆన్లైన్ క్లాసెస్ కావాలనేసి. నేను డీటెయిల్డ్గా పెడుతున్నానండి వీడియోస్ అయితే ఎలా మేక్ చేయాలి అనేసి, ఫ్రీ ఆన్లైన్ క్లాసులు అనేది. అందుకని నేనైతే మళ్ళీ నార్మల్గా ఇంకా ఆన్లైన్ క్లాసులు అనేది నేను పెట్టట్లేదు. కానీ మీకు కంపల్సరీ క్లాసెస్ కావాలి, లైవ్లో చూడాలి అనుకుంటే మాత్రం నాకు ఒక టెన్ మెంబర్స్ అలా కావాలి అనుకుని మెసేజ్ చేస్తే ఒక టెన్ మెంబర్స్కి అలా కలిపి అయితే నేను తీసుకొని చెప్తానండి. నెక్స్ట్ ఎక్కువగా కోకో పౌడర్తో చాక్లెట్స్ చూపించమని అడుగుతున్నారు. కోకో పౌడర్తో కూడా నేను చాక్లెట్స్ అనేది ఎలాగ ప్రిపేర్ చేయాలో, హెల్దీగా ప్యూర్ చాక్లెట్ ఎలా చేయాలో కూడా నేను ఒక వీడియో అయితే కంపల్సరీ త్వరలో అప్లోడ్ చేస్తానండి.
అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోస్ చూస్తున్నారు అంటే ఏ కొంచెం యూజ్ ఉన్నా కానీ వీడియోని అయితే కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి అయితే ఈ వీడియో వెళ్తుందండి. సో ఇంకొంతమంది చూసి తెలుసుకుంటారనమాట. ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మీకు క్లాసులు చూడలేదు అంటే ప్రతి క్లాసు అంటే చాక్లెట్ ఎలా మేక్ చేయాలో డీటెయిల్డ్గా అన్నీ కూడా నేను వీడియోస్ ఉన్నాయండి. ప్రతి వీడియో నేనైతే చేసి పెట్టున్నాను. సో అన్నీ మీరు చూడొచ్చు, అలాగే ఎలా చేయాలో నేర్చుకోవచ్చు. అలాగే బిజినెస్ అనే కాదండి, ఇంట్లో కూడా మీరు ప్రిపేర్ చేసుకొని హెల్తీగా అయితే ఇంట్లో మీ పిల్లలకి మీరు కూడా తినొచ్చు. ఇదండి ఈరోజు వీడియో. ఇలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching.